అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన ఛానల్లో అశ్వనీ నక్షత్ర జాతకుల యొక్క గుణగణాదులు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఈ అశ్విని నక్షత్రమునకు కేతువు అధిపతి, అధిదేవత అశ్వినీ దేవతలు. ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన వాళ్ళు దీర్ఘాయుష్యవంతులు అవుతారు, అనగా పూర్తి ఆయుర్దాయం కలవాళ్ళు అవుతారు. స్థూలకాయులు, పొడుగాటి చేతులు, చిన్న ముక్కు, విశాలమైన కళ్ళు కలవాళ్ళు, చక్కటి రూపవంతులు, అందరి చేత ప్రేమించబడేవాళ్లుగా ఉంటారు. ఏ పనినైనా సమర్థంగా నిర్వహిస్తారు. బాగా తెలివైన వాళ్ళు, రాజగౌరవం పొందేవాళ్ళు, ఆభరణ ప్రియులు. చెడు సావాసాలు వీళ్ళని కమ్ముకుంటూ ఉంటాయి. సాహసాలను చేయడానికి బాగా ఇష్టపడతారు. డబ్బు ఖర్చు పెట్టడానికి అంతగా ఇష్టం చూపించరు. ఏదైనా ఒక దాని మీద వారికి మనసు కలిగిందంటే మరలా దాని మీదకే వారి మనసు వెళుతూ ఉంటుంది. అంటే చపలత్వం కలిగిన వాళ్ళు. వీరికి కటి ప్రదేశంలో ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుంది. అశ్విని నక్షత్ర ప్రథమ పాదంలో ఎవరైతే జన్మిస్తారో వారు కుజుని యొక్క అంశకు చెందినవారు కావడం వలన ఆ జాతకులు వైభవాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఎల్లప్పుడూ భోగములను అనుభవించడానికి శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. పోరాటం చేయడానికి పట్టిన పట్టు విడవకుండా వారు తమ యొక్క పనులను నెరవేర్చుకుంటూ ఉంటారు. డబ్బును ఖర్చు పెట్టడానికి అంతగా ఇష్టపడరు. స్త్రీల యందు ఆసక్తులై ఉంటారు. చేతి చపలత్వం ఎక్కువగా కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఇక అశ్వనీ నక్షత్ర రెండవ పాదం శుక్రునిది. ఆ శుక్రుని అంశకు చెందినది కావడం వలన భోగములను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా ధర్మకార్యాలను చేయడానికి కూడా వారు ఆసక్తిని చూపిస్తారు. మంచి కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు వీరు. ధనధాన్యములకు వీళ్ళకి ఎప్పుడూ కూడా లోటు ఉండదు. ఈ యొక్క బుధిని విలక్షణాంశలో జన్మించిన వారు వైభవంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎల్లప్పుడూ భోగములను అనుభవిస్తారు. యుద్ధాలలో గెలుపొందే వాళ్ళుగా ఉంటారు. ఏ విషయాన్ని తీసుకున్నా తమదే పైచేయిగా భావిస్తూ ఉంటారు. ఇక ఈ అశ్విని నక్షత్ర నాలుగవ పాదం చంద్రుని అంశకు చెందినది.
వీరు దేవపూజా తత్పరులు, అంటే ఎల్లప్పుడూ దేవుణ్ణి పూజించడానికి ఇష్టపడుతూ ఉంటారు. నిత్యము కూడా ధర్మకర్మ ఆచరణలో నిమగ్నమవుతూ ఉంటారు. అనగా దేవాలయమునకు వెళ్ళడం, సాటి మానవులకు సేవ చేయడం ఇత్యాదులు. ఇప్పటి వరకు అశ్విని నక్షత్ర జాతకుల యొక్క విశేషణములు అన్నీ కూడా తెలుసుకున్నారు. ఇదే విధంగా మీ నక్షత్రానికి కూడా తెలుసుకోవాలి అంటే తప్పక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.